జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ బుక్ ఆవిష్కరణ చేశారు. వైసీపీ డిజిటల్ బుక్ అదేంటంటే, అప్పుడు లోకేష్ గారు పాదయాత్రలో రెడ్ బుక్ పెట్టారు. అప్పుడు అవినీతి పరుల్ని, అలాగే ఎవరైతే చిత్రహింసలు పెట్టారో, తెలుగుదేశం కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టారో అలాంటి వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళ మీద తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చర్యలు తీసుకున్నారని పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఈరోజు ఈ వైసీపీ డిజిటల్ బుక్ తెర మీద తీసుకొచ్చారు. ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు ఆవిష్కరించాడు, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించాడు. దేనికంటున్నా ఈ డిజిటల్ బుక్? ఈ వైసీపీ డిజిటల్ బుక్ బూజు పెట్టిపోవాల్సిందే. ఇక రానున్న ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా రాసి పెట్టుకోండి, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ధర్మ పరిపాలన జరిగిద్ది, రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి జరిగిద్ది, డబుల్ ఇంజన్ సర్కార్తో దూసుకుపోతాం. ఓ పక్క చంద్రబాబు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారు. ఈ ఎన్డీఏ పాలనని ఈరోజు ప్రజలు కావాలనే మళ్ళీ గెలిపించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పొరపాటు ప్రజలు దాన్ని సరిదిద్దాలని ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది. మీ ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ఇచ్చారు, మీరు కూడా ఆ ఒక్క అవకాశాన్ని ఎంతలాగా ఉపయోగించుకోవాలో, దుర్వినియోగం చేసుకోవాలో చేసుకున్నారు. ఆ ఒక్క అవకాశం మీరు దేనికి ఉపయోగించుకున్నారు? రాష్ట్రాన్ని లూటీ చేయడానికి ఉపయోగించుకున్నారు. బ్రాందీ విస్కీలతోటి జనాల ఆరోగ్యాన్ని సర్వనాశనం చేసి మీరు మాత్రం వేల కోట్లు దండుకున్నారు. అందుకేగా మీరు ఉపయోగించుకుంది అధికారం. ఒక్క అవకాశం అంటే ప్రజల అవకాశం అధికారం ఇస్తే ఏం చేస్తారు మీరు? మీకు ఇంకే విధంగా అధికారం ఇస్తారు? ఈరోజు ఏం లేదు, మసిబుసి మారేడుగా చేస్తున్నారు. కార్యకర్తలు నీరు గారిపోతున్నారు ఎక్కడెక్కడ. అందువలన కార్యకర్తలు ఇంకా ఇంకా ఈసారి భవిష్యత్తులో మనం గెలిచే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులకి, చేసిన దుర్మార్గ పాలనకి, చేసిన వేధింపులు, మహిళల మీద అత్యాచారాలు, వేధింపులు, లా అండ్ ఆర్డర్ వ్యవస్థల్ని, మిగిలిన అనేక వ్యవస్థలను సర్వనాశనం చేశారు. ఎన్ని దుర్మార్గాలు చేశారు మీరు? ఇసుక దోపిడీ చేశారా? అసలు ఇంకా ప్రజల దగ్గరికి ఏ ముఖం పెట్టుకుని వస్తారు మీరు? ఏ విధంగా గెలుస్తారు మీరు? అసలు మీకు ఈసారి అసలు ఈసారి సింగిల్ డిజిట్ వస్తుందా? అసలు ఈసారి నెక్స్ట్ టైం ఈ పదకొండు సీట్లు మీరు గెలవగలరా? ఈరోజు కార్యకర్తల్లో మేము మీరు రెడ్ బుక్ పెడితే మేము కూడా ఇంకో పుస్తకం పెట్టుకుంటున్నాము డిజిటల్ బుక్ అని షో చేయటానికి, కార్యకర్తల్ని మభ్యపెట్టడానికి తప్ప మీరు చేసింది ఒరగబెట్టింది ఏంటి? అసలు మీకు ఈ గతి ఎందుకు వచ్చింది? నూట యాభై ఒక్క సీట్లు ప్రజలు మీకు ఇస్తే ఈరోజు పదకొండు సీట్లకు ఎందుకు వచ్చారు మీరు? మీరు చేసిన దుర్మార్గాలకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఇంకెప్పుడు తీర్పు అలాగే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో తండ్రి లేని బిడ్డని ఒక్క అవకాశం ఇమ్మని చెప్పేసి జనాలు నువ్వు పాదయాత్ర చేసావు, జనాల్లోకి వెళ్ళావు, చంద్రబాబు గారు అభివృద్ధి చేసిన, ఎన్డీఏ పాలన నంబర్ వన్గా చేసిన ప్రజలు సరే ఒక్క అవకాశం ఇద్దాం చూద్దాం, ఆయన ఇంతకంటే ఆమెను బాగా చేస్తాడు అని చేశారు, గెలిపించారు. మంచోడు మంచోడు అంటే మంతకంత కంతలు చేసినారు. ఇంకా మిమ్మల్ని ఏ విధంగా గెలిపిస్తారు ప్రజలు? అందుకని ఈ డిజిటల్ బుక్ బూజు పెట్టిపోద్ది. అదే తర్వాత తీసుకెళ్లి చెత్త కుప్పలో వేసుకోవాల్సిందే. మీకు మీరే చెత్త కుప్పలో వేసుకునే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి మీకు వస్తుంది. దానికి కారణం మీరు చేసుకున్న నిర్వాహకమే. జాలపాలెం బొల్లా బ్రహ్మనాయుడు చంద్రబాబు గారిని, లోకేష్ని తిట్టేటువంటి చే ఆరోప అసత్య ఆరోపణలు, చంద్రబాబు గారిని లోకేష్ గారిని అసత్య చేసే అసత్య ఆరోపణలకి అర్హత ఉందా? అసలు నీకు సిగ్గుందా? నీకు అర్హత ఉందా? ఒక మాజీ ఎమ్మెల్యేవి అసలు బాధ్యత లేని విమర్శలు, నోరు తెరిస్తే అసత్య ప్రచారాలు. నీ అసత్య ప్రచారాలు వినలేక విలేకరులు కూడా రావడం మానుకున్నారు జర్నలిస్టులు. అది మా మీద ఏడుస్తావు. నీ మొహం చూడలేక, నువ్వు తిట్టే బూతులు వినలేక, నువ్వు గంటల గంటలు నీ ప్రెస్ నీ ప్రెస్ మీట్ సోది సుత్తి వినలేక విలేకరులు రాకపోతే అది దానికి మేమే కారణం అంట. వాళ్ళ బాధ్యతలో వాళ్ళు వస్తున్నారు తప్ప రా ఎక్కువ మంది రావట్లేదు అని ఏడుపులు ఎట్లా వస్తారు? అట్లా చేసే నిర్వాహకం ఏంటి? ఈరోజు జాలపాల విషయం, అసలు జాలపాల విషయం ఈరోజు తెలుగుదేశం మీద బురద చల్లటానికి అసలు సిగ్గుందా? అసలు వాళ్ళకి ఈ కేసు వేసింది వైసీపీ ప్రభుత్వంలో, నోటీసులు ఇచ్చింది మీ ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో మీ అధికారులు నోటీసులు ఇచ్చారు వాళ్ళకి ఇల్లు ఖాళీ చేయమని. కోర్టు కోర్టుకు వెళ్ళింది మీ పాలనలో, నోటీసులు ఇచ్చింది మీ పాలనలో, తీర్పు వచ్చింది మీ పాలనలో. దానికి ఈరోజు తెలుగుదేశం మీద పడి ఆడవటం ఏంటి? అంటే జాలపాలెంగా ప్రజలు అంత అమాయకులు అనుకుంటున్నావా? అంటే కోర్టు తీర్పు ఇవ్వడానికి నా జేబులో ఏమైనా ఉందా? మీ పాలనలో వచ్చిన దాని తీర్పుకి మీ పాలనలో మీ అధికారులు ఇచ్చినటువంటి నోటీస్ కూడా నా మీద తోసేయటం ఇది ఎంత విడ్డూరంగా ఉంది. ఇంత పనికిమాలినోడు ఎవడన్నా ఉంటాడా? ఆరోపణలకు హద్దు ఉండాలి. అసత్య ప్రచారాలకు కూడా అదనా ఇంత పెద్ద అసత్య ప్రచారాలు దుర్మార్గంగా చేయటం ఎక్కడ చూడలేదు. రోజు తెరిస్తే ప్రెస్ మీట్ పెట్టడం, అదే ఆయన డీసీసీబీ చైర్మన్ వచ్చిందని ఏడుపు, రోజు ఆయన తిట్టకుండా విమర్శించకుండా ఉండలేడు. ఈ రోజు రాష్ట్రం బాగుపడుతుంది, వినుకొండ బాగుపడుతుందని ఏడుపు, ఎప్పుడు చూసినా ఆ ఏడుపు తప్ప. ఈ రోజు ఈర్ష్యా ద్వేషాలతో మీరు మాట్లాడుతున్నారు. ఈర్ష్యా ద్వేషాలతో మాట్లాడి ప్రజలు నమ్మరు. అదేమంటే వంద కోట్లు సబ్సిడీ తీసుకున్నాడు ఆంజనేయులు అన్నాడు. ఏం ఏడిసావు? ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉండి నువ్వు ఒక్క ఒక్కటి కూడా నిరూపించలేకపోయావుగా. ఎందుకు ఇంకా సోది సుత్తి? ఈ సుత్తి అంతా ఇని ఇని అన్ని ఓడిచ్చారు. ఆ బంగారు లాంటి ఎన్ఎస్పి స్థలం తీసుకొచ్చాను నేను నా ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో మేము తెచ్చాము. ఆడ శంకుస్థాపన చేసాం అభివృద్ధికి. ఈలోపు గవర్నమెంట్ మారిపోయింది. ఆ తర్వాత నువ్వేం చేసావు? ఒక షాప్ కూడా కట్టలేకపోయావు. ఏ పెద్ద ఇరగబడిసినట్టు మాట్లాడతావు. అసలు ఎన్ఎస్పి గ్రౌండ్లో కానీ ఆ ఘాట్ రోడ్డు పూర్తి చేయలేకపోయావు, గుడి కట్టలేకపోయావు, ఎన్ఎస్పి కాలనీలో ఒక చిన్న షాప్ కట్టలేకపోయావు. ఏంటి ఈ పద్ధతి? అంటే నీ సోదివాగుడు ప్రజలు వింటారా? ఏదో అసత్య ప్రచారాలు వంద సార్లు చేస్తే అదే నిజమని నమ్ముతాడని వీళ్ళ నమ్మకం. చేసిన అసత్య ఆరోపణలు ఐదేళ్లు మీరు అధికారం నుండి ఒక్కటి నిరూపించలేకపోయారు. ఈరోజు ప్రజలు చెప్తే నమ్ముతారా? అలాగే ఇనిమెళ్ళు శ్మశానాలు ఆక్రమించుకున్నారు జీవి ఆంజనేయులు వాళ్ళ నానంటే, అంటే నీకు సిగ్గుందా? జీవి ఆంజనేయులు అంటే నీతికి నిజాయితీకి నిలువెట్టి అర్థం. చంద్రబాబు గారు నాకు ఆదర్శం. మీలాగా అదన్న వంద ఎకరాలు సెంటు భూమి పేదలకు ఇచ్చే దాంట్లో కూడా వంద ఎకరాలు ప్రభుత్వ సొమ్ము లూటీ చేసావు నువ్వు. సిగ్గు లజ్జ లేకుండా ప్రజలు ఏమనుకుంటారు? ఏడు కిలోమీటర్ల దూరంలో నా పొలం అంటగడితే నా సో నీకు వైట్ మనీ వచ్చిందని నాలుగు లక్షల కొన్న పొలం ఎకరం ఎంత కమ్మావు? పద్దెనిమిది లక్షలు కమ్మావు. పద్దెనిమిది కోట్లు వంద ఎకరాల పైన డబ్బులు తీసుకున్నావు. దేనికి? వైట్ మనీ బావుకుందామని అది జనాలను ఐదు వేల మంది పేదవాళ్ళు బలి చేసావు. ఏ ఇక్కడ టౌన్లో నేను ఫాస్టర్ కాలనీకి నేను సాయం చేశా. అక్కడ వెల్లటూరుకి ఇక్కడికి ఇక్కడ టౌన్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో పదిహేను లక్షలకి కొనిపెట్టాం వాళ్ళకే. వాళ్ళు కొనుక్కున్నారు పాస్టర్స్ కాలనీ. ఇక్కడ మూడు కిలోమీటర్ల దగ్గర పదిహేను లక్షలు కొంటే నువ్వు ఏడు కిలోమీటర్ల దగ్గర పద్దెనిమిది లక్షలు ఏ విధంగా తీసుకున్నావు? ఈ విధంగా సెంటు భూమి కక్కుర్తిపడి ఐదు వేల మంది టౌన్లో వాళ్ళు తీసుకెళ్ళి ఆడ బలి చేసావు. నువ్వు నా గురించి అది ఆక్రమించుకున్నాడు, ఇది ఆక్రమించుకున్నాడు, ఈ సొల్లు కబుర్లు చెప్పడం తప్ప ఏదన్నా ఒక్కటన్నా పనికొచ్చే ప్రతిపక్ష మాజీ ఎమ్మెల్యేగా ఈరోజు ఎక్కడన్నా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నావా? ఎక్కడన్నా నిజమైన ప్రజా సమస్యలు ఏమన్నా ఉంటే నువ్వు మాట్లాడు. కానీ రోజు సొల్లు కబుర్లు, రోజు అసత్య ప్రచారాలు ఇట్లా తప్ప ఇంకేమన్నా ఉందా? అసలు బాధ్యత అయినటువంటి ప్రతిపక్షం వాళ్ళు ఎవరైనా ఇట్లా ఉంటారా? అట్లాగే ఆంజనేయులు గారు వాళ్ళ ఎరువుల అంటగడుతున్నాడు బలవంతాన, వాళ్ళ ఎమ్మెల్యేలతో అమ్ముతున్నాడు. చాలా మంది ఎమ్మెల్యేలకి అదన్న అసలు మా కంపెనీ అది ఉందని కూడా తెలియదు, కానీ రైతులకు తెలుసు. నేను ఎవరిని అడగాల్సిన అవసరం లే. అధికారాన్ని అడ్డం పెట్టుకొని తప్పుడు వ్యవహారాలు నువ్వు చేసావు. నీకు అధికారం ఉంటే దాన్ని రామలింగేశ్వర స్వామి గుడి అడ్డం గుడి పేరు చెప్పుకొని అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది ఎవరు? నువ్వు కాదా? నరసింహారెడ్డి భూమి ఆక్రమించుకుంది నువ్వు కాదా? అధికారాన్ని అడ్డం పెట్టుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకొని రియల్ రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించి వివాదాల్లో ఉన్న భూములు కొన్నది నువ్వు కాదా? నీలాగా అధికారం అడ్డం పెట్టుకొని సంపాదించాల్సిన అవసరం లేదు. వైసీపీ ప్రభుత్వంలో ఈ ఈ రాష్ట్రంలో వంద కోట్లు బిజినెస్ పెరిగింది మా కంపెనీది. మీ ప్రభుత్వంలో ప్రోడక్ట్ బాగుంటే రైతులు ఆదరిస్తారు, అంతేగాని అంటే ఒక ప్రోడక్ట్ బాగాలేకపోతే అంటే బలవంతాన్ని అమ్మగలుగుతామా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రైతు కొనుక్కుంటాడా? ప్రోడక్ట్ రిజల్ట్ లేకుండా రైతు కొనుక్కుంటాడా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే జీవీ ఆంజనేయుల కంపెనీ ప్రోడక్ట్లు నంబర్ వన్ అని రైతులు ఆదరించారు. ఒక్క తప్పు చేయలేదు కాబట్టే, నాణ్యతా ప్రమాణాలతో మేము ప్రోడక్ట్ ఇచ్చాం కాబట్టి మీరేం చేయలేకపోయారు. నీలాగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచుకోవటం జీవికి చేత కాదు. అమ్ముకుంటున్నారని సోది వాగుడు అవుతున్నారు. రండి చూపించండి. రోజు బ్రహ్మాండమైన మందులు ఉన్నాయి అక్కడ. మీ టైంలో రోజు ముప్పై మంది, ఇరవై మంది, ముప్పై మంది గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఈరోజు మూడు వందల యాభై మంది, మూడు వందల నుండి మూడు వందల యాభై మంది రోజుకు వస్తున్నారు. అంటే ప్రభుత్వ హాస్పిటల్లో బ్రహ్మాండంగా డాక్టర్లు చూస్తున్నారు. మీ టైంలో కంటే మా టైంలో మంచి నంబర్ మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ తీసుకొచ్చాం. ఇప్పుడు నంబర్ వన్ డాక్టర్లు ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నారు, నంబర్ వన్ మందులు ఇస్తున్నారు. కాబట్టి ఓపీ ఇరవై నుండి ఈరోజు మూడు వందలకు వచ్చింది, మూడు వందల యాభై దాకా వచ్చింది. అంటే హాస్పిటల్లో బ్రహ్మాండం చూస్తున్నారు, మందులు ఇస్తున్నారు అర్థం. నువ్వు నిరూపించు. ఎవరైనా మందులు అమ్ముకుంటున్నా నిరూపిస్తే ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అన్యాయంగా గుడ్డగాల్చి ఆ హాస్పిటల్లో వాళ్ళు అమ్ముకుంటున్నారు, వీళ్ళు అమ్ముకుంటున్నారని ఈ సోది కబుర్లు సుత్తి కబుర్లు మానుకొని ఏదైనా ఉంటే ఆధారాలతో చూపించు, దాని మీద మేము చర్య తీసుకుంటాం. నేను మొన్న హాస్పిటల్కి వెళ్ళి చూసి వచ్చా, అన్ని బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, డాక్టర్లు బాగా పనిచేస్తున్నారు, అందరు కూడా మందులు ఇచ్చేవాళ్ళు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. జగనన్న కాలుతో ప్రజల్ని మోసం చేసావు, మోసం చేసే నైజం నీది. అసలు రోజు నిత్యం లేస్తే అసత్య ప్రచారాలు చేసేది నువ్వు. అట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అవార్డు తీసుకున్నా, మా కంపెనీకి అవార్డు వచ్చింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా కంపెనీకి అవార్డు వచ్చింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా కంపెనీకి అవార్డు వచ్చింది. కేసీఆర్ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు మా కంపెనీకి అవార్డు వచ్చింది. వచ్చే అవార్డులు క్వాలిటీగా ఇస్తే రైతులు ఆదరిస్తారు. నువ్వు ఆపగలవా? ఇండియాలో పదిహేను రాష్ట్రాల్లో బిజినెస్ ఆపరేషన్స్ ఉన్నాయి. ఎందుకు ఏడిస్తావు? ఒకరిని వాళ్ళని వీళ్ళని దేహి అని మా అదే మా ప్రోడక్ట్లు అమ్మమని అడగాల్సినటువంటి అవసరం అగత్యం లేదు. ఏదన్నా ఉంటే దమ్ముంటే నిరూపించు. పిట్టల దొరలాగా అదో గుడిసె దగ్గరికి వెళ్ళి నువ్వు మహారాజు అది ఇది అన్నట్టు పిట్టల దొరలా మాట్లాడతాడు, పిట్టల దొరలా కోతలు కోస్తాడు, పిట్టల దొరలా ఇది చేస్తాడు. ఒక్కోసారి నికృష్టుడిలా అసత్యాలని తెలిసి కూడా విమర్శిస్తాడు. ఎంత తప్పండి ఇది, నిజం కాదు, నేను అసత్యాన్ని మాట్లాడుతున్నానని వంద సార్లు అదే మాట్లాడితే జనాలు నమ్ముతారంట. చూసావుగా, ఐదేళ్లు నువ్వు అసత్య ప్రచారాలు ప్రచారం చేసావు, ఏడేం పని చేయకుండా డబ్బు వాయించుకున్నావు. ఏం చేశారు జనాలు? ఐదేళ్లు నీ సొల్లు ఆగుడు నన్ను విమర్శించావు కదా, చివరికి ప్రజలు నీకేం బుద్ధి చెప్పారు? చిత్తు చిత్తుగా నిన్ను ఓడించారు. మళ్ళీ భవిష్యత్తులో అదే జరిగింది. సూపర్ సిక్స్ పథకాలను విమర్శించే హక్కు నీకుందా? ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది రాష్ట్రంలో, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు దుష్ప్రచారం చేస్తే ఆగిద్దా? నువ్వు దుష్ప్రచారం చేస్తే నమ్ముతారా? ఈరోజు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు తీసుకున్న వాళ్ళంతా నీ చెత్త మాటలు వింటా నమ్ముతారా? కానీ ఈరోజు సూపర్ సిక్స్ ప్రజల బ్రహ్మాండంగా ప్రజల గుండెల్లోకి వెళ్ళింది. సూపర్ సిక్స్ ప్రజల ప్రజలు ఆదరిస్తున్నారు. అడుగు, నువ్వు బస్సు ఎక్కి మహిళలను అడుగు, నీ ఇష్టం వచ్చిన బస్సు ఎక్కు, ఏమ్మా నీ దగ్గర టికెట్ తీసుకున్నారా డబ్బులు తీసుకుంటున్నారా అడుగు. అదన్నా జీరో రూపీ టికెట్ మీద వాళ్ళు జీరో ఫేర్ టికెట్ మీద హ్యాపీగా బస్సులు మహిళలు బస్సు ప్రయాణం చేస్తున్నారు. నీ ఇంట్లో పని వాళ్ళని అడుగు, వాళ్ళకి తల్లికి వందనం పథకం వచ్చిందా రాలేదా అడుగు, తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. కనపడ్డ రైతును అడుగు, నీకు అన్నదాత సుఖీభవ వచ్చిందా లేదని అడుగు. అర్హులైన ప్రతి ఒక్కరికి అన్నదాత సుఖీభవ ఇచ్చాం. మహిళలందరూ ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు. ఇచ్చిన హామీల్ని సూపర్గా అమలు చేశాం. ఈరోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి జేజేలు పలుకుతున్నారు. చూసి ఏడవలేక ఓర్చుకోలేక మీ ఏడుపులు కొంచెం ఏడుపులు తగ్గించుకుంటే బాగుంటుంది. ఇకనైనా నోటికి వచ్చినట్టు మాట్లాడకుండా అసత్య ప్రచారాలు చేయకుండా ఉంటే నోరు అదుపులో ఉంచుకుంటే బాగుంటుంది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళు వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ మీద ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. అసత్య ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాని వేదిక చేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు తప్పుడు ప్రచారాలు చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తూ ఊరుకోదు. ఎవరు తప్పుడు ప్రచారాలు చేసినా, అసత్య ప్రచారాలు చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ కఠినంగా వ్యవహరిస్తారు. Thank you.